తెలుగు ఫిల్మ్ ఛాంబర్ సంచలన నిర్ణయం తీసుకుంది. సినీ నిర్మాతలకు తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కఠిన ఆదేశాలు జారీ చేసింది. ఇకపై ఎలాంటి చిత్రీకరణలు చేయొద్దని నిర్మాతలకు ఆదేశాలు జారీ చేసింది. ఫిలిం ఫెడరేషన్ యూనియన్లతో ఎవరు సంప్రదింపులు చేయొద్దని సూచించింది. తదుపరి సూచనలు ఇచ్చే వరకు ఆదేశాలు అమల్లో ఉంటాయని ఈ సందర్భంగా వెల్లడించింది. స్టూడియోలు, అవుట్డోర్ యూనిట్లు అనుమతి లేకుండా ఎలాంటి సేవలు అందించవద్దని ఫిలిం ఛాంబర్ ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలను నిర్మాతలు అలాగే స్టూడియో యజమానులు తీవ్రంగా పరిగణించాలని వెల్లడించింది. 24 విభాగాల యూనియన్లు ఏకపక్షంగా సమ్మెకు పిలుపునివ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేసింది. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. తదుపరి సూచనలు ఇచ్చే వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని ఈ సందర్భంగా వివరించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఫిలిం కరస్పాండెంట్ మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, ఈ యొక్క తెలుగు ఫిలిం ఛాంబర్ సంచలనం తీసుకుంది. సినీ నిర్మాతలకు తెలుగు ఫిలిం ఛాంబర్ కఠిన ఆదేశాలు జారీ చేసింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇప్పటికే దాదాపుగా చాలా రోజుల నుండి కూడా
యాక్చువల్ గా నిజానికి సాయిరామ్, ఈ ఫిలిం ఫెడరేషన్ కి ఫిలిం ఛాంబర్ కి నిన్నటి పరిస్థితుల్ని గమనిస్తే చాలా కూల్ గా జరిగింది. నిర్మాతల మండలితో ఫెడరేషన్ సభ్యులు, కోఆర్డినేషన్ సభ్యులు అందరూ కలిసి మాట్లాడారు. ఒక 2-3 మీటింగ్స్ లో కానీ, అంటే 4-5 రోజుల్లో 2-3 మీటింగ్స్ లో ఈ మొత్తం సమస్య అంతా పరిష్కారం అవుతుంది, అంతా కూల్ గా జరుగుతుంది. మేము నిర్మాతలు ఏవైతే డిమాండ్స్ పెట్టారో వాటిని మేము పరిశీలిస్తున్నాము, త్వరలోనే వీటికి ఒక మంచి ఏంటంటే శుభ పరిణామం, అంటే ఒక ఎండ్ కార్డ్, మంచి ఎండ్ కార్డ్ ఇస్తామన్నట్టు చెప్పుకొచ్చారు. కానీ ఈ రోజు ఉన్నట్టుండి ఈ పరిణామాల్లో ఒక ట్విస్ట్ వచ్చింది. అందుకు రీజన్ వచ్చేసి ఏమంటే, నిర్మాత అంటే పీపుల్ మీడియా అధినేత విశ్వప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన ఫెడరేషన్ సభ్యుల పైన కేసు వేశారు. మేము షూటింగ్ అంటే వీళ్ళు షూటింగ్లకు రాకపోవడం వల్ల మాకు 1.5 కోటి రూపాయలు నాకు నష్టం వచ్చింది, వీళ్ళు ఫెడరేషన్ సభ్యుల వీళ్ళు బేర్ చేయాలి అని చెప్పేసి ఆయన కేసు వేశారు. దీనిపైన ఫెడరేషన్ అధ్యక్షుడు కానీ, కార్యదర్శి అదే సెక్రటరీ అమ్మిరాజు గారు కానీ వీళ్ళందరూ చాలా సీరియస్ అయ్యారు. అసలు మేము ఎవరిని డిస్టర్బ్ చేయలేదు, డిమాండ్ చేయలేదు, మా రిక్వెస్ట్ ఏది, మా కోరిక లేదు, మేము ధర్మబద్ధంగా అదే న్యాయబద్ధంగా మేము ఏదో ఉందో వాటిని రిక్వెస్ట్ చేశాము, మేము ఎవరిని డిస్టర్బ్ చేయలేదు, డిమాండ్ చేయలేదు. వాటికి ఇప్పుడు ఆల్రెడీ చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి టైంలో ఆయన మా మీద కేసులు వేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఆ కేసు లేదు మా లీగల్ టీం చూసుకుంటుందనేసి వీళ్ళు చెప్పారు. ఎప్పుడైతే మేము అంటే ఈ బంద్ కంటిన్యూ అవుతుంది, మేము ఒక 2 రోజుల్లోనే మేము ధర్నా చేస్తామని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. అంటే అనౌన్స్ అంటే లోపల లోపల మాట్లాడుకుంది అనమాట. దీని అంటే ఈ వ్యవహారం చేసినటువంటి ఛాంబరు ఇంకా మరింత సీరియస్ గా పరిగణించింది. వీళ్ళు ఎప్పుడైతే మేము సమ్మె చేస్తామనుకో 2-3 రోజుల్లో దీనికి సంబంధించి అన్నిందో ఛాంబర్ చాలా సీరియస్ గా తీసుకుంది. ఖచ్చితంగా ఇంక నుంచి షూటింగ్స్ చేయము అంటే ఈ సమస్యకు ఒక పరిష్కారం వచ్చే వరకు ఛాంబర్ నుంచి ఎవరు అసలు షూటింగ్లు చేయకూడదు, అటు స్టూడియోస్ అయినా కానీ అవుట్డోర్ యూనిట్స్ లో కానీ కూడా ఎటువంటి అంటే షూటింగ్లకు కావాల్సిన పర్మిషన్స్ ఇవ్వకూడదు. నిర్మాతలు అందరూ ఒక అంటే కలిసి కట్టుగా ఒక తాటి మీద నిలబడి ఈ ఛాంబర్ నిర్ణయాన్ని గౌరవించిన తర్వాత అంటే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అప్పుడే నెక్స్ట్ ఏం చెయ్యాలి అంటే ఈ వేతన పెంపుకు సంబంధించి నిర్మాతల డిమాండ్కి సంబంధించి ఏం చెయ్యాలి అనే దానిపైన ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి ఫిలిం ఛాంబరు ఒక సంచలన ప్రకటన చేసింది. షూటింగ్స్ అంతా మేము బంద్ చేస్తున్నాము, అంటే ఈ సమస్య ఏదైతే ఉందో దానికి ఒక క్లారిటీ వచ్చే వరకు అయితే ఈ షూటింగ్స్ అయితే బంద్ చేస్తున్నట్టయితే వీళ్ళు ఛాంబర్ అయితే ఈ అధికారిక ప్రకటన రాలేదు, కానీ లోపల లోపల వాళ్ళకి జరిగినటువంటి ఒక మీటింగ్ సారాంశం ఇది విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది.
రైట్ మోహన్ ప్రస్తుతానికైతే ఒక దాదాపు ఒక 4-5 రోజుల నుండి కూడా కార్మికులందరూ కూడా దీనికి సంబంధించి కూడా 30% తమకు ఏదైతే ఉందో వేతనాలు పెంచాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. ఇది ఇప్పటికే అయితే ఫిలిం ఛాంబర్ ఈ నిర్ణయం తీసుకుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇటు కార్మికులకు అన్యాయం జరుగుతుంది, అలాగే నిర్మాతలకు కూడా అన్యాయం జరిగే పరిస్థితి నెలకొంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నిజానికి వేతన పెంపుకు చెయ్యాలి అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, నిర్మాతలు ఒక 4 కండిషన్స్ పెట్టారు. మాకు ఫ్లెక్సిబుల్ కాల్ షీట్స్ ఇవ్వాలి, ఓన్లీ సెకండ్ సండే మాత్రమే మేము డబుల్ పేమెంట్ ఇస్తాము, అలాగే రేషియో అంటే కార్మికులు తీసుకునే విషయంలో రేషియో అనేది మా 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 అంటే నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆయనే చూసుకుంటాడు అని చెప్పేసి, అంటే ఈ డిమాండ్లకి వీళ్ళు అంగీకరిస్తేనే మేము నెక్స్ట్ ఏం చెయ్యాలి అనే దానిపైన అంటే వేతన పెంపుకు పైన మాట్లాడాలంటే ఫస్ట్ ఫెడరేషన్ అనేది ఈ నియమాలు అంటే ఫ్లెక్సిబుల్ కాల్ షీట్స్ కానీ ఆ రేషియో ఇది కానీ, అలాగే సెకండ్ సండే మాత్రమే మేము పే చేస్తాం, మిగతా ఎటువంటి నేషనల్ హాలిడే అయినా సింగిల్ కాల్ షీట్ అంటే సింగిల్ పేమెంటే చేస్తాం. అంటే ఇప్పుడు ఉదాహరణకు 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు సెకండ్ సండే రోజు పనిచేయాలంటే 2000 ఇవ్వాలి, మామూలుగా నేషనల్ హాలిడేస్ పనిచేయాలంటే కూడా డబుల్ పేమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. కానీ ఇంకా పైన అలా ఉండదు, ఏదైనా సింగిల్ పేమెంటే చేస్తామని చెప్పారు. అట్లాంటి ఈ తరుణంలో ఉన్నట్టుండి ఇప్పుడు కేసు ఉన్నట్టుండి రివర్స్ అయ్యింది, అంత కూల్గా వెళ్తుంది అనుకున్న దశలో ఇంకా అసలు ఈ డిస్కషనే వెళ్ళలేదు. ఏది మీరు చెప్పినటువంటి ఈ వేతన పెంపు 30% ఏదైతే ఉందో దానిపైన వెళ్ళనే లేదు. కానీ ఉన్నట్టుండి వీళ్ళు మేము ధర్నా చేస్తామని చెప్పారు, దానిపైన ఫెడరేషన్ ధర్నా చేస్తామని ఛాంబర్ చాలా సీరియస్ అయ్యి షూటింగ్స్ మేము ఆపేస్తున్నామని అయితే చెప్పుకుంటున్నారు.
Right, thank you Mohan.